అదృష్టం అంటే కళ్యాణ్ పడాలదనే చెప్పుకోవాలి. ఒకవైపు Biggboss season nine title విన్నర్‌గా నిలిచాడు. సామాన్యుడు ఏదైనా చేయగలడు అని నిరూపించాడని చెప్పాలి. మరోవైపు కళ్యాణ్ తనూజ మనసును కూడా గెలుచుకున్నాడు. ఇక ఏం జరిగిందంటే ఫైనల్ ఫైనల్‌గా కళ్యాణ్ అలానే తనూజ స్టేజ్ పైకి వస్తారు. ఇద్దరు చెయ్యి లిఫ్ట్ చేస్తే కళ్యాణ్ is the winner అంటూ హోస్ట్ నాగార్జున గారు అయితే డిక్లేర్ చేస్తారు. తనూజ ఒకవైపు బాధపడినా కళ్యాణ్ విన్నర్ అయ్యాడని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళి వాళ్ళ మదర్ పక్కన కూర్చుంటుంది. కళ్యాణ్ బిగ్ బాస్‌కి వచ్చినప్పుడు ఏం చెప్పాడు, ఓటపీలప్పుడు ఏం చెప్పాడు, ఇవన్నీ కూడా మాట్లాడతాడు. ఆ తర్వాత నాకు ఉన్న మాకు ఉన్నంత దానిలో నన్ను నా పేరెంట్స్ చాలా బాగా పెంచారు. నేను వాళ్ళకి దూరంగా ఉన్నాననే కానీ నన్ను సుఖంగా ఉంచాలని వాళ్ళు ఆలోచించారు. ఇకపైన నేను వాళ్ళని చాలా బాగా చూసుకుంటానంటూ స్టేజ్ పైన చెప్పాడు కళ్యాణ్. ఇక తల్లిదండ్రుల్ని స్టేజ్ పైకి పిలిపించి కొడుకు విన్నర్ అయినందుకు మీకు ఎలా ఉంది అని కూడా అడగడం జరిగింది. ఆ తర్వాత కళ్యాణ్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో తనకు thanks చెప్పాలనిపించిన వాళ్ళకి thanks కూడా చెప్పాడు. మెయిన్గా నాకు శ్రీజ, ప్రియ వీళ్ళందరూ కూడా మంచి ఫ్రెండ్స్. ఇక నేను లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, తనూజ వల్ల నేను ఈరోజు ఇక్కడున్నాను, నేను ఒప్పుకుంటున్నాను సార్. ఎందుకంటే తనిచ్చిన మోటివేషన్, ఎంకరేజ్మెంట్ వల్లనే నేను ఈ చివరి వరకు చేరుకోగలిగాను. నేను స్టేజ్ పైన ఈ ట్రోఫీని పట్టుకొని చెప్తున్నాను, తన వల్లే ఇదంతా సాధ్యమయ్యింది అంటూ ఇక తనూజకి చెప్పడం, తనూజ అక్కడి నుంచి హార్ట్ సింబల్ చూపిస్తూ ఇక కళ్యాణ్కు హార్ట్ సింబల్తో గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కూడా జరిగింది. నిజంగా తనూజ మనసుని కళ్యాణ్ ఎప్పుడో దోచుకున్నాడని అందరికీ అర్థమైపోయింది. ఇంకా ఫైనల్ వరకు వచ్చేసింది, కళ్యాణ్ విన్నర్ అయిపోయాడు. కళ్యాణ్ విన్నర్ అయినందుకు కూడా తనూజకి చాలా హ్యాపీగా ఉంది. అయితే ఇప్పుడు ప్రెసెంట్ తనూజ ఓడిపోయిందని ఒక బాధ ఉన్నా సరే గెలిచా గెలిచాడు నా ఫ్రెండ్, నేను ఎప్పుడూ గెలుపు చూడాలనుకున్న ఫ్రెండ్ గెలిచాడని తనూజ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటుంది. ఇక ఫైనల్గా కళ్యాణ్కి ఇచ్చిన ఆ హార్ట్ అయితే అబ్బాబ్బాబ్బా, ఇక అక్కడ కూడా తనూజ చాలామంది ఆడియన్స్ మనసుని గెలుచుకొని ఉంటుంటుంది. ఇక కళ్యాణ్ అయితే డబుల్ బొనాన్సా అనిపించింది. మరి మీకేమనిపిస్తుంది కళ్యాణ్ విన్నింగ్పై కామెంట్స్లో చెప్పండి.